వైశాలి అలా రోడ్డు మీద నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో బుజ్జి వెనక నుండి వచ్చి అమ్మాయి గారు, అమ్మాయి గారు ఆగండి అమ్మాయి గారు అంటూ వైశాలి ముందుకు వచ్చి నిలబడతాడు. అది చూసి అక్కడ ఉన్న వైశాలి మౌనంగా ఉంటుంది. ఏంటి అమ్మాయి గారు, ఇందాక నుండి పిలుస్తుంటే మీకు వినిపించటం లేదా, ఎందుకు పలకటం లేదు అని చెప్పి బుజ్జి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న వైశాలి అయితే లేదు నాకు వినిపించలేదు అని చెప్పి అనేస్తుంది. ఏంటి అమ్మాయి గారు, ఎందుకు అమ్మాయి గారు మీరు ఇలా ఉంటున్నారు, మీరు ఇంద్రాణి అమ్మగారి ఇంటి కోడలు అవ్వాలి, సిద్ధుని ఖచ్చితంగా మీరే పెళ్లి చేసుకోవాలి అమ్మాయి గారు, దీనికి ఒప్పుకోండి, మీరు ఇంద్రాణి అమ్మగారి కోడలు అని చెప్పి అక్కడ ఉన్న బుజ్జి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వైశాలి అయితే ఏయ్ నోర్మి, ఇంకొక మాట మాట్లాడావంటే నిన్ను చంపేస్తాను, అయినా నువ్వు నా ప్రేమను కాదన్నావు కదా, ఇప్పుడు నువ్వు మాట్లాడితే నేను ఎందుకు వింటాను, నేను అస్సలు వినను కాక వినను, ఇంకొకసారి నన్ను ఇలా ఆ ఇంటి కోడలు అన్నావంటే నిన్ను చంపేస్తాను అని చెప్పి అక్కడి నుండి వైశాలి వెళ్ళిపోతుంది. అది చూసి బుజ్జి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మాయి గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి అమ్మాయి గారు, ప్లీజ్ అమ్మాయి గారు, అమ్మాయి గారు దయచేసి నేను చెప్పేది వినండి అమ్మాయి గారు అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వైశాలి తన మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బుజ్జి అయితే అలా జీప్లో వెళ్తూ ఉండగా వైశాలి ఒక చోట కూర్చొని ఇలా వీడియో చేస్తూ ఉంటుంది. అందరూ నన్ను క్షమించండి, నా గురించి ఎవ్వరూ బాధపడవద్దు, కావలసిన మనిషి దక్కలేదు అంటే ఇక తనతో బతకకపోతే నాకు ఇంకెందుకు ఈ జీవితం, నాకు ఈ జీవితమే అవసరం లేదు, అందుకే ఇలా చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను, నా గురించి మీరెవ్వరూ బాధపడవద్దు, నాకు బుజ్జి దక్కకపోతే ఇంకెవ్వరూ వద్దు, అందుకే బుజ్జి నన్ను కాదన్నాడు, నేను చనిపోవాలనుకుంటున్నాను అంటూ వైశాలి ఫోన్లో వీడియో చేస్తూ ఆ వీడియోని వాళ్ళ అమ్మ నాన్నకి అలాగే బుజ్జికి పంపించాలని అనుకుంటుంది. అలా వైశాలి అయితే ఫోన్లో వీడియో చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అక్కడ ఉన్న మళ్ళీ వింటుంది. మళ్ళీ విని ఆ ఫోన్ని లాక్కుంటుంది. లాక్కోగానే అక్కడ ఉన్న వైశాలి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతుంది. దాంతో మళ్ళీ ఆ వీడియో రికార్డ్ని ఆపి ఆ వీడియోనైతే డిలీట్ చేస్తుంది. అది చూసి వైశాలి అయితే అసలు ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే వైశాలి వైపు చాలా సీరియస్గా చూస్తుంది.